తప్పినా పర్వాలేదు, కానీ దేవునితో నీ బంధము తెగిపోతే నీకు చాలా కష్టం. ఆ సముద్రం ఒడ్డున వలగడుగుతున్న పేతురు జీవితంలో నేను ఇంటి దగ్గరికి వెళ్తా, నా భార్యతో నేను ఏం చెప్పుకోవాలి అసలు? రాత్రంతా కష్టపడ్డా, నా పిల్లల ఫీజు ఎట్లా, ఏ విధంగా కట్టాలి నేను అసలు? ఏమైనా సీనియర్ నేను వల వేయగానే విస్తారమైన చేపలు పడి నా జీవితంలో ఓటమి జరిగిందని బాధపడ్డది ఎవరు? గట్టిగా గట్టిగా. పేతురు ప్లేస్ లో నీ పేరు పెట్టుకో గట్టిగా హల్లెలూయా. ఆ పేతురు జీవితంలో చేసిన కార్యము నీ జీవితంలో చేస్తాడు. చెప్పండి కూడా గట్టిగా. నీ జీవితంలో చేస్తాడు ఖచ్చితంగా, నమ్ము. క్రమక్రమం ఒక ఫ్యాన్ లేకుండా ఉన్నాను. మా నాయన తీసుకొచ్చిన సొమ్ము వేసుకురాలే, మా నాయన ఇప్పియలే ఫ్యాను. వచ్చి చిన్న గుడిసెలో నమ్మకంగా ఆయనతో ఇప్పటికీ నమ్మకంగానే ఉంటా. శ్రమలు కలిగిన సంతోషంగానే ఉంటా. ఆ దేవుడు నీ హృదయం దగ్గరికి రాబోతున్నాడు ఈరోజు. ఈ ఉదయకాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో హృదయం నీ దగ్గరికి రాబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు. నీ హృదయంలో ఇలాంటి అలజడి ఉందేమో, భయపడకు. ఈ పరిస్థితులు అంతా మామూలు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏం చేస్తామని అనుకున్నావేమో, కానీ దేవుడు సమస్తాన్ని చేయగలడు ఆయన. ఆ పేతురు దగ్గరికి యేసే వచ్చి, పేతురు నీ దోణిలో చోటిస్తావా అన్నాడు. ఈ సమయంలో యేసుక్రీస్తు దేవుడు నీ దగ్గర వచ్చి యేసయ్యకు చోటిస్తావా అంటున్నాడు నీ హృదయంలో. ఇచ్చే వాళ్ళు ఎవరు చేతుల పైకి ఎత్తండి. యేసయ్యకు నువ్వు చోటిస్తే చూడలేని అద్భుతాలు నీ కళ్ళారా చప్పట్లు కొట్టు. ఎన్నో అద్భుతాలు చూడగలుగుతావు. అద్భుతం పరలోకము పోదు. ఈ అద్భుతం పరలోక రాజ్యం తీసుకెళ్ళదు. వాక్యము పరిశుద్ధతలో ఉన్నప్పుడు మనం పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాం. ఆ యేసయ్య పేతురు దగ్గరికి ఏ విధంగా వెళ్ళాడో, ఈ సమయంలో ఆ యేసయ్య మీ దగ్గరికి రాబోతున్న శరీరం మొత్తం షేక్ అయిపోతుంటది. ఆయన ఆత్మ ఆ విధంగా ఆవరిస్తుంది. ఈ స్థలానికి వచ్చిన ప్రతి ఒక్కరికి విడుదల పొందిన ముట్టుకున్న ముట్టుకోలే ఎవరిని.